హాయ్ అందరికీ. నిన్న నిమజ్జనం కదండి, అందుకని ఆఫీస్లోనే ఫుడ్ అరేంజ్ చేస్తున్నారని చెప్పారు. ఇవాళ వంట ఏం చేయక్కర్లేదన్నారు, ఓన్లీ టిఫినే. అమ్మయ్య, టిఫిన్ ఒకటే, ఇవాళ ఏమీ పని ఎక్కువ లేదు, ఈ బోలెడు పనులు చేసేసుకోవాలి అని అనుకున్నానండి. ఒక్క పని కూడా చేయలేదు, శుభ్రంగా పడుకుని పోయాను అనమాట 1 అవర్. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి ఎగ్ బుర్జీలాగా చేద్దామని ఎగ్ తీస్తుంటే చేజారిపోయి కింద పడిపోయిందండి. ఇంకా అందుకని దాని మీద శనగపిండి వేశాను. శనగపిండి కానీ లేకపోతే బియ్యపిండి కూడా వేసుకోవచ్చండి. అంటే అది స్మెల్ వస్తుంది కదండి, ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట శనగపిండి అయితే. బియ్యపిండి కూడా అంతే, కాకపోతే శనగపిండికి కొంచెం స్మెల్ ఉంటుంది కదా, అందుకని కొంచెం ఎక్కువ రాదనమాట. ఫస్ట్ దాన్ని పౌడర్ లాగా చల్లేసి ఉంచుకొని ఒక 5 మినిట్స్లో తుడిచేసుకోవాలి. నేను దాన్ని మర్చిపోయాను అనమాట. మర్చిపోయి ఇంకా మా అమ్మాయికి అన్నం తినిపిస్తూ కూర్చున్నా. ఫీవర్గా ఉంది కదండి, అన్నం తినబుద్ధి కాలేదేమో. సరే అన్నం ఎలాగో సరిగ్గా తినలేదని కొంచెం ఇడ్లీ పిండి ఉంటే దాంట్లో కొంచెం క్యారెట్, ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసి కొంచెము తిరగరొట్లాగా వేసాను అనమాట. జనరల్గా అయితే చాలా ఇష్టంగా తింటుందండి, తనే తినేస్తుంది అనమాట, మనం పెట్టక్కర్లేదు టిఫిన్స్ అయితే. ఇది కూడా ఏకంగా 2 అవర్స్ తిందండి. దీనికి తినిపించడమే సరిపోయిందనమాట ఈరోజు మొత్తం. ఇంకా ఈ చిన్నది 2 అవర్స్ తిన్నదండి. ఇది కొంచెమే కదా తిన్నదని నేను మళ్ళీ ఒక టీ గ్లాసుడు పాలు ఇచ్చానండి. మళ్ళీ సిరప్ వేయాలి కదా, స్ట్రెంత్ ఉంది కదా అని నేను కొంచెం పాలు కూడా ఇచ్చాను. నేను ఎప్పుడైనా కర్రీ చేయకపోతే ఇలాగే సింపుల్గా చేసేసుకుంటానండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని దాంట్లో 2 గుడ్లు కొట్టేసుకుని వేసేసుకుంటాను అనమాట. అంతే, కర్రీ రెడీ అయిపోతుంది. ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడే రెడీ చేసేసుకొని చాలా తొందరగా అయిపోద్దండి. ఆయిల్ వేడెక్కే టైం వరకేనండి. ఎగ్ తొందరగానే అయిపోతుంది కదా, ఒక్క 2 మినిట్స్లో అయిపోతుంది అనమాట. వెంటనే తినేసేయచ్చు వేడివేడిగా. నేను ఎప్పుడు లేకపోయినా కానీ చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ ఇలాగే చేసుకుంటా కర్రీ సరిపోకపోతే. చాలా సింపుల్, తొందరగా అయిపోతుంది, హెల్తీగా కూడా ఉంటుంది కదా, అందుకని ఇది ఎక్కువగా ప్రిఫర్ చేస్తానన్నమాట. ఇంతేనండి, చాలా సింపుల్. మధ్యాహ్నం కర్రీ రెడీ అయిపోయింది అనమాట. నేను ఇంకా దోసకాయ గింజలతో కారపొడి చేశానండి. అది కొంచెం ఉంది, అది కూడా అయిపోయి వచ్చింది, మళ్ళీ చేయాలి. అది కొంచెం, ఇది ఎగ్ కర్రీ, ఎగ్ బుర్జీ చేశాను కదా, అది కొంచెం పెరుగు వేసుకుని తినేసాను. అయిపోయిందండి నా లంచ్. మీరు ఇలాగ కర్రీస్ ఏం లేకపోతే మీరేం చేసుకుంటారో సింపుల్ సింపుల్గా అయిపోయేవి నాకు కామెంట్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. మీ పేరు కూడా పెట్టండి అలాగే, ఎందుకంటే మీ పేరు కూడా మెన్షన్ చేసి చెప్తానన్నమాట. అందుకోసం ఒక లంచ్ అయిపోయిన తర్వాత అది క్లీన్ చేద్దామని చూశానండి. పై లేయర్ అంతా గట్టిగా అయిపోయింది. ఇంకా ఒక కవర్ గ్లౌజ్ లాగా వేసుకుని పైన లేయర్ అంతా తీసేసాను. రివర్స్ చేసేస్తే మళ్ళీ కవరు చేతికి వేసుకుంది, దాంట్లో మొత్తం పైన లేయర్ అంతా వచ్చేస్తుంది. చూడండి, చేతికంతా ఏం అవ్వలేదు. ఇంకా పైన అక్కడక్కడ ఉంటుంది కదండి, స్ప్రెడ్ అయిపోయింది. అదంతా ఒక పేపర్ తీసుకొని మొత్తం తుడిచేసాను. తర్వాత మళ్ళీ గట్టిగా అయిపోయిందండి ఎడ్జెస్, అందుకని కొంచెం వాటర్ చల్లి మళ్ళీ ఒక క్లాత్ తీసుకొని మొత్తం తుడిచేసాను అనమాట. స్మెల్ ఉంటుందండి, స్మెల్ ఉండదు అని అంటే అబద్ధం అనమాట. స్మెల్ ఉంటుంది ఖచ్చితంగా. ఒక షాంపూ స్ప్రే చేసేసి మొత్తం అంతా క్లీన్గా చేసేసాను. వినాయకులు ఊరేగింపులు వెళ్తున్నాయి కదండి, బయటికి వెళ్ళినప్పుడు వినాయక ప్రసాదం అని మా హస్బెండ్కి ఒకటి మా పాప ఒకటి ఇచ్చారంటండి. మళ్ళీ అవి ప్రసాదం కదా అని తినేసాము. మళ్ళీ ఆకలి లేదనమాట. అన్నం చారు చేశాను, కర్రీ చేద్దామని కట్ చేసి పెట్టాను క్యాబేజీ, అవి అట్లనే ఉండిపోయింది అండి. ఇంకా అవన్నీ ఇంకా వంట చేయలేదన్నమాట. ఇంకా కడుపు నిండిపోయింది కదా ఇంకేం చేస్తానని మార్నింగే చేసుకోవచ్చు కదా అని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తను గిన్నెలు తోముతాను అందండి, ఇవ్వనన్నానని తన గిన్నెలు తోమేసుకుని శుభ్రంగా ఆరబెట్టుకుని సర్దేసుకుంటుంది అనమాట. నువ్వు తోమనివ్వలేదు కదా నా గిన్నెలు తోమేసుకున్నాను అని చెప్తుంది. ఇంకా అన్నం అంతా అలాగే ఉండిపోయిందండి. మళ్ళీ రేపు పొద్దున్న ఏమన్నా ఫ్రైడ్ రైస్ ఏదో ఒకటి చెయ్యాలి. అదిగోండి, ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దండి. ఫస్ట్ సబ్స్క్రైబర్ మీ పేరు ఊరు మెన్షన్ చేయండి. ఇదేనండి వాళ్ళకి వీడియో. ఉంటానండి. Take care and bye bye.